పాసురంలో 16వ పాసురంలోకి వచ్చామండి. పాసురం చెప్పుకుందాం. நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடி தோன்றும் தோரண வாசல் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய், ஆயர் சிறுமியரோர் ముక్కు அரை பறை மாயன் மணிவண்ணன் என்னலே வாய் நேர்ந்தான் தூயோமாய் வந்தோம் தூயிலெழுப்பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலையக் கதவம் నిక్కేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం శరణం. గోదా తల్లి ఈ ముందు పాసురాలన్నింటిలో గోపికలందరినీ నిద్రలేపుకొని తీసుకున్నాం కదా, అట్లాగే వీళ్ళందరూ లేచి వచ్చి స్వామి దగ్గరికి వచ్చారు. ఇప్పుడు స్వామిని సేవ చేసుకోవడానికి, స్వామి సేవ చేసుకోవడానికని స్వామిని నిద్రలేపాలన్నమాట. స్వామి నిద్రపోతాడా? ఆయన నిద్రపోడు. ఆయన నిద్రపోతే లోకాలన్నీ నిద్రపోతాయి కదా. భాగవతంలో పోతనామాత్యులు చెప్పారు కదా, ఆయన పడుకోవడానికని వ్రేపల్లిలో వచ్చి ఉన్నప్పుడు అందరూ జోజో అని జోలపాటలు పాడుతూ ఆయనకి వీపు మీద చిచ్చు కొడుతున్నారు. చిచ్చు కొడుతుంటే ఈయన కళ్ళు చూడంగానే కళ్ళు తెరిచి చూస్తున్నారు. ఈయన నిద్రపోలేదని చెప్పని ఇంకా చిచ్చు కొడుతున్నారు. ఓహో, వీళ్ళకి నిద్రపోయే లక్షణం ఒకటి ఉంది కదా అని చెప్పని ఆయన గబుక్కన కళ్ళు మూసుకొని పడుకున్నారట కృష్ణ పరమాత్మ. అట్లా ఆయన అట్లాగే నటిస్తారనమాట, నిద్రపోయినట్టుగా నటిస్తాడు స్వామి. అన్నమాచార్యుల వారు పాడారు కదా, జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. అట్లా స్వామి నటిస్తూ పడుకున్నారు. వీళ్ళు వస్తారని చెప్పని స్వామికి ముందే తెలుసు కదా, తెలిసే వాళ్ళ నాన్నగారితో చెప్పి నందమ ధ్వజాన్ని ఏర్పరిచారట. నాన్నగారిని అడగటానికని వస్తారు అని చెప్పని తెలిసి ద్వారపాలకుడు, స్వామి మేము ఇట్లా వెళ్ళాలి, ఆయన్ని స్వామిని దర్శనం చేసుకోవాలి, కలవాలి, మీరు తాళాన్ని తీయండి అని చెప్పని అడిగితే ద్వారపాలకులు అక్కడే ఉందమ్మా తాళము, తీసుకొని వెళ్ళండి, మళ్ళీ మేము తీస్తే నందమహారాజు అరుస్తారని చెప్పని అంటే వీళ్ళు గోపికలందరూ గోదా తల్లి కలిసి తాళాన్ని తీసుకొని లోపలికి వెళతారు. ఈ పాసురంలో అమ్మ ఇది విన్నవించారు. జై శ్రీమన్నారాయణ.